నా భర్త నాతో సంతోషంగా ఉండాలని కోరుకుంటాడు, కానీ అతను అలా ఉండలేడు. అతనికి రాత్రిపూట స్రావ సమస్య ఉండేది. కానీ ఇప్పుడు మేము చాలా సంతోషంగా ఉన్నాము. నమస్కారం, నా పేరు కవిత. నేను ఒక ఉద్యోగిని. మనం ఉద్యోగస్తుల సాధారణ జీవితాన్ని పరిశీలిస్తే, నేను ఉదయం నిద్రలేవగానే నేను పిల్లలను పాఠశాలకు పంపుతాను, నా భర్తను కార్యాలయానికి పంపుతాను. ఆ తరువాత నేను కార్యాలయానికి త్వరగా బయలుదేరుతాను. అక్కడ నా పని ముగించుకుని ఇంటికి వచ్చి రాత్రి భోజనం వండుకుని నా పనులన్నీ ముగించుకుని నిద్రపోతాను. అప్పుడు సమయం 11 నుండి 11:30 అవుతుంది. ఆ సమయంలో నా భర్త నన్ను పాల్గొనమని అడుగుతాడు. నేను కూడా అలాగే భావిస్తాను, కానీ నేను అలా చేయలేకపోయాను. నేను అలసిపోయి నిద్రపోయేవాడిని. నేను చేయాలనుకున్నప్పుడు అతను చేయలేడు. దీనివల్ల సమస్యలు మొదలయ్యాయి. దీని గురించి నాకు చాలా బాధగా అనిపించడం మొదలైంది. అదే సమయంలో నా ఫోన్లో లివ్మస్టైన్ ప్రకటన చూశాను. నా భర్త దీన్ని ఉపయోగిస్తున్నారు మరియు మేము ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నాము. మీ సంగతి ఏమిటి?
ఎవరైతే దిగులుగా ఉన్నారో, పెళ్ళైన వారు, పెళ్లి కానివారు ఇప్పుడు అసలు భయపడనవసరం లేదు. తన భార్యతో ఎవరైనా 2 నుండి 4 నిమిషాల కన్నా రిలేషన్లో ఉండట్లేదో దానికి మా దగ్గర ఒక ఉపాయం ఉంది. ఈ వీడియో మీకు చాలా సహాయపడుతుంది. అవును, నేను చెప్పేది నిజం. ఈ వీడియో ద్వారా మీరు చాలా లాభం పొందుతారు. మనం మాట్లాడుకుందాం. సాధారణంగా ఇలాంటి సమస్య చిన్నప్పుడు చేసిన తప్పుల వలనో లేదా ఏదైనా జబ్బు చేసినప్పుడు శరీర బలహీనత వల్ల ఒంట్లో ఓపిక తగ్గిపోతుంది. దీనికి ఉపాయం మా దగ్గరుంది. మేము తయారు చేసిన మందు రూపంలో. ఇది 100% ఆయుర్వేదిక్ మందు, దుష్ప్రభావాలుండవు. ఇందులో ఉత్తమమైన మూలికలు వాడాం. ఇది ఎలాంటి జబ్బునైనా తగ్గిస్తుంది. మీరు పూర్తిగా నయమవుతారు. అవును, ఈ మందు వాడిన తర్వాత మీలో కొత్త మార్పు అనేది మీరే చూస్తారు. ఇది చాలా మందికి ఉపయోగపడింది. అవును, ఏ మూలికలైతే తిని అప్పట్లో రాజులు తమ రాణులను సుఖపెట్టేవారో అవే మూలికలను వెతికి ఈ మందు తయారు చేశాం. అలాంటి వాళ్ల కోసం అద్భుతమైన మందు మేము తయారు చేశాం. మీరు చేయాల్సిందల్లా కింద ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఇంట్లో నుండే ఈ మందును తెప్పించుకోవడం. మీరు ఇటువంటి సమస్యలతో బాధపడితే ఇప్పుడే కాల్ చేయండి. ఇప్పుడే కాల్ చేయండి. చాలామంది ఈ మందుని కొనడానికి భయపడతారు మరియు ఆలోచిస్తారు. కానీ ఇందులో సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. మీరు ఎక్కడి నుండైనా కాల్ చేయొచ్చు. మీకు ఈ మందు సేఫ్గానే అందుతుంది, సీక్రెట్గానే అందుతుంది. ఇందులో అసలు సిగ్గుపడాల్సిన అవసరమే లేదు. ఇలాంటి సమస్యల వల్ల లైఫ్ స్పాయిల్ అయిపోతుంది. దయచేసి ఈ మందును ఒకసారి వాడి చూడండి మరియు పూర్తి ఆనందాన్ని అనుభవించండి. ఎందుకంటే జీవితంలో ఇటువంటి ఆనందాన్ని ఎవరూ కోల్పోకూడదు ఇటువంటి సమస్యల వల్ల.